Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ. సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. దానికి ఏమేమి కావాలన్నా చెప్తాను ఒకసారి. నా ఛానల్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇందులో ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం వేసి బాగా కలుపుకున్నాం కదా, ఈ ఫిష్ అన్నది మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఫిష్ కర్రీకి మనకు కావాల్సినవి ఫిష్, సాల్ట్, కారం, పసుపు, ఆయిల్, 2 టమాటాలు ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇవన్నీ ఈ మూడు కలిపి హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకున్నాను నేను క్వాంటిటీ అనేది. ఫిష్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ అండ్ గరం మసాలా పొడి. 2 ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చేపల కర్రీలో మనకి ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైంది కదా, ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అవ్వడానికి తొందరగా ఫ్రై అవ్వాలని చెప్పి నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులో. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 to 15 minutes బాగా ఫ్రై చేయాలి ఆనియన్. ఆనియన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనకు బాగా ఫ్రై అవ్వాలి. అర స్పూన్ పసుపు. బాగా ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ ఇవన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకోవాలి.
చేసుకోవాలి. టమాటా అన్నది బాగా మెత్తబడే వరకు మనం ఒక 5 to 10 minutes ఇది బాగా ఉడికించుకోవాలి. బాగా సాఫ్ట్గా టమాటా అయ్యే వరకు కూడా మనం బాగా దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా మనకు బాగా ఫ్రై అయింది. ఇందులో ధనియాల పొడి 2 స్పూన్లు, జీలకర్ర, ఫిష్ మసాలా వేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మన కర్రీకి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. కారం 3 స్పూన్లు కారం పడుతుంది. ఇందులో 3 స్పూన్లు కారం వేసుకోవాలి. వేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. మనకి ఇవన్నీ ఫ్రై అయినాయి అని ఎలా తెలుస్తుందంటే మనకు ఆయిల్ అన్నది బాగా పైకి వస్తుంది కదా, కొంచెం ఆయిల్ ఇలా పైకి వచ్చినప్పుడు ఇది ఫ్రై అయినట్టు మనకి. చింతపండు పులుసు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం ఇంకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, ఇది ఒక 10 నిమిషాలు అన్నది ఈ పులుసు అన్నది బాగా మరగాలి.
ఈ పులుసు బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో చేప ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం ఈ కర్రీ అన్నది ఉడకనివ్వాలి. ఈ కర్రీ ఒక 10 నిమిషాలు ఉడికితే మనకి చేపల కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు అన్నది మనకి కర్రీ ఉడకాలి. ఫిష్ కర్రీ పచ్చిమిర్చి కరివేపాకు ఇప్పుడే వేసాం కనుక ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఫిష్ కర్రీ అన్నది రెడీ అయిపోయింది. ఇది నార్మల్గా సింపుల్గా చేసుకునే ఫిష్ కర్రీ. నా ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.